హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో చేస్తున్నాను. మనం చేసుకున్న ఇది సింప్లీ దోశ అండి. ఇది ఇది రాగి పిండి అండి. నేను రాగి పిండిని కొంచెం తీసుకున్నానండి. పిల్లలు రాగి జావని తాగడానికి ఇష్టపడరు కదా, వాళ్ళ కోసం ఇలాగా సింపుల్గా టేస్టీగా ఇలా మనం దోశల కింద వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను దాంట్లోకి కొంచెం పిండి తీసుకున్నాను, కొన్ని నువ్వులు వేసానండి, కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు షుగర్ కూడా వేసుకుంటున్నాను నేను. ఈ పంచదార కూడా మనకు టేస్ట్కి తగ్గట్టు, స్వీట్ ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అండి. ఇవన్నీ వేసుకొని శుభ్రంగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం పాలు వేసుకుంటున్నానండి. పాలు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి ఈ దోశ అన్నది, చాలా హెల్దీ కూడా. ఇవన్నీ హెల్దీ ఫుడ్లే కదండి. ఈ నువ్వులు, పాలు, పంచదార, ఈ రాగి పిండి అంతా చాలా హెల్దీ అండి. అందుకే నేను ఇవన్నీ వేసుకొని ఇదిగోండి దోశలు వేసుకున్నట్టు మెత్తగా ఎలా కలుపుకున్నానో, అసలు ఉండలన్నదే లేదండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి దోశ అన్నది బాగా వస్తుందండి. కొంచెం ఈ దోశ అన్నది దళసరిగా వేసుకుంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. నువ్వులు అన్నీ కలవడం వల్ల చూడండి ఎంతగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు నేను స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా వేడెక్కాలండి. స్లో మీడియంలో పెట్టి ఇప్పుడు ఈ దోశని మనం పెనం మీద వేసుకుందాం. కొంచెం నేను ఆయిల్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే దోశ పెనానికి అసలు ఆ దోశ అంటకూడదండి. అంటకంట బాగా రావాలంటే కొంచెం ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు మనం శుభ్రంగా దీన్ని నానబెట్టుకున్నాం కదండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ శుభ్రంగా నానబెట్టుకొని అన్నీ ఇప్పుడు మనం పెనం మీద దోశ కింద వేసుకుందామండి. ఇది కొంచెం దలసరిగా వేసుకుంటేనే దాని టేస్ట్ కూడా బాగుంటుంది, అంటకంట బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది స్లో మీడియంలో పెట్టి రెండు వైపులా కాల్చుకోవాలండి. ఒకవైపు వేపుకుంటే చాలు, ఇష్టపడలేని వాళ్ళు రెండు వైపులు వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి ఇలా చేయడం వల్ల. ఆ రాగి జావ తాగడం కన్నా ఇలాగా టేస్టీగా చక్కగా స్వీట్గా వాళ్ళకి చేసి పెడితే హెల్దీ హెల్దీగా ఉంటుంది, వాళ్ళకి టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీ సింప్లీ రాగి దోశ, రాగి నువ్వుల దోశ recipe అండి. నేను చేసే పద్ధతిలో మీ అందరికీ చూపించానండి. ఇదిగోండి ఎంత బాగా కాలింది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎవరికైనా నా recipe నచ్చితే ట్రై చేయండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే మీకే తెలుస్తుంది. ఈ పాలు అన్నీ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి బాగా వేగిపోయింది, నువ్వులు కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. నా దోశ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends, love you all, bye bye, నమస్తే.